వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బెంగళూరులో ఎయిర్పోర్ట్లోని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. చెవిరెడ్డితో పాటు ఆయన సన్నిహితుడు వెంకటేష్ నాయుడుని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరూ కూడా ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్న విషయం తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం జరిగిందని చెబుతోంది కూటమి ప్రభుత్వం. ఈ విషయంపై విచారణకు ఆదేశించింది. ఈ కేసును దర్యాప్తు చేసేందుకు సిట్ని కూడా ఏర్పాటు చేసింది. డిస్టిలరీలు మద్యం సరఫరా కంపెనీల నుంచి సొత్తును కొల్లగొట్టారని, దీనిలోని కొంత మొత్తాన్ని గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు చేరవేశారని దర్యాప్తులో సిట్ గుర్తించింది. ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం కూడా ఉందని గుర్తించింది. ఆయన్ని ఏ థర్టీ ఎయిట్గా చేర్చింది. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడు కూడా ఈ కేసులో ఏ థర్టీ ఫోర్గా ఉన్నారు. వీరిద్దరూ దేశం విడిచి పారిపోకుండా ఉండేందుకు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అయితే మంగళవారం ఉదయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు బెంగళూరు నుంచి శ్రీలంకకు వెళ్లేందుకు ప్రయత్నించారు. విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. వీరిద్దరిపై లుకౌట్ సర్క్యులర్ ఉండడంతో అక్కడే నిర్బంధించారు. సిట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. సిట్ అధికారులు బెంగళూరు వెళ్లి మంగళవారం రాత్రి ఇద్దరిని అరెస్ట్ చేశారు. అయితే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టు కీలక మలుపు కావచ్చనే అభిప్రాయం ఇప్పుడు వ్యక్తమవుతోంది. ఈ కేసులో తనని అరెస్టు చేసే అవకాశం ఉందని చెవిరెడ్డి కూడా చాలా రోజులుగా చెబుతున్నారు. అయితే తనపై లుకౌట్ నోటీసు ఉందని తెలిసి కూడా దేశం విడిచి పారిపోయేందుకు చెవిరెడ్డి ఎందుకు ప్రయత్నిస్తారు? ఇదే ఇక్కడ ఒక ప్రశ్న. లుకౌట్ నోటీస్ ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్లో అధికారులు అడ్డుకుంటారని ఖచ్చితంగా చెవిరెడ్డికి తెలుసు. కావాలనే ఆయన ఇలా వెళ్లే ప్రయత్నం చేశారనే కొత్త వాదన కూడా వినిపిస్తోంది. ఆయన ఎమ్మెల్యే మాత్రమే కాదు, చట్టాల గురించి అన్ని విషయాలు తెలిసిన లాయర్ కూడా. ఒకవేళ చెవిరెడ్డి కొలంబోకి వెళ్లాలనుకుంటే, ఒకవేళ పారిపోవాలనే ఉద్దేశం ఉంటే విమాన మార్గమే ఎందుకు, పక్కనే ఉన్న తమిళనాడు వెళ్ళి సీక్రెట్గా సముద్ర మార్గం ద్వారా వెళ్ళిపోవచ్చనే ఒక వాదన కూడా వినిపిస్తోంది. అలా కాకుండా బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళడానికి ప్రయత్నించారు. ఇది పక్కాగా ఆయన సొంత ప్లాన్ ప్రకారమే చేశారనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఆయన అరెస్టు కావాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేశారని పొలిటికల్ అనలిస్టులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. చెవిరెడ్డి కావాలని అరెస్ట్ ఎందుకు అవుతారు, దానివల్ల ఆయనకి ఏంటి లాభమని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ అరెస్టుల వల్ల ఆయనకు లాభం లేకపోవచ్చు, కానీ కూటమి ప్రభుత్వానికి నష్టం జరగవచ్చట. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు ఇటీవల అరెస్ట్ అయ్యారు. పోలీసులు వ్యవహరించిన తీరుపై సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. కొమ్మినేని అరెస్టు వ్యవహారంలో ఏపీ ప్రభుత్వం ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంది. ఇప్పుడు చెవిరెడ్డి కూడా అదే ఫార్ములా వాడతారని కొందరు అభిప్రాయం. తనపై ఉన్న అభియోగాలను ఖచ్చితంగా పోలీసులు కోర్టుకు నిరూపించలేరని లా చదివిన చెవిరెడ్డి గట్టి నమ్మకంతో ఉన్నారు. అవసరమైతే న్యాయ పోరాటానికి దిగి బెయిల్ తెచ్చుకుంటాననే ధీమాతో ఆయన ఉన్నారట. ఒకవేళ చెవిరెడ్డి కనుక ఇలా చేయగలిగితే, తన నిర్దోషిత్వాన్ని నిరూపించగలిగితే కూటమి ప్రభుత్వం ఇరుకును పడినట్టే అని, చెవిరెడ్డి అన్యాయంగా అరెస్ట్ చేశారనే భావన ప్రజల్లోకి వెళ్తుంది. ఇది ఆయనకు రాజకీయంగా లబ్ధి చేకూర్చే అవకాశం ఉంది. అందుకే ఇదే ప్లాన్తో చెవిరెడ్డి కావాలని అరెస్ట్ అయ్యారనే అభిప్రాయం అయితే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో బాగా వినిపిస్తోంది.